రాష్ట్ర వ్యాప్తంగా శరవేగంగా జరుగుతున్న ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్, ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ వేగవంతం అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించింది. ఈ నేపథ్యంలో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం ద్వారా లబ్ధిదారులకు అందించిన ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ ప్రక్రియను వేగవంతం చేసి త్వరితగతిన పూర్తి చేయాలని కలెక్టర్లు అయితే ఆదేశించారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ల ప్రక్రియలో పురోగతిపై అధికారులతో టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. జిల్లాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ సజావుగా సాగుతుందన్నారు. అధికారుల సమన్వయంతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయాలని సూచించారు. ఏదైనా సమస్య ఉంటే తక్షణం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా చూడాలని ఆదేశించారు. డిఆర్ఓ వి శ్రీనివాసరావు, ఆర్డీఓలు అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ అనేది ప్రజెంట్ శరవేగంగా జరుగుతుంది. దాదాపు 10.5 లక్షల మందికి ఇప్పటికే ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ అయినాయి. తొందరలోనే రిజిస్ట్రేషన్ అయిన ఈ డాక్యుమెంట్లన్నీ కూడా సీఎం జగన్ గారి చేతుల మీదుగా పంపిణీ అయితే కూడా చేయబోతున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.